విద్యా సంస్థలు మరి ముఖ్యంగా విశ్వవిద్యాలయాలు కులతత్వానికి నిలయాలుగా మారిపోవటము, విద్యార్థులను అధ్యాపకులను కూడా కుల గుంపులుగా విడదీసేటటువంటి ఒక దురదృష్టకర వాతావరణం చాలా జుగుప్స కలిగిస్తుంది, అనేక అనర్థాలకు, విషాదాలకు, వివాదాలకు కూడా దారితీస్తుంది. ఇలాంటి నేపథ్యంలో తమిళనాడు ప్రభుత్వం నియమించినటువంటి ఒక కమిటీ, జస్టిస్ చంద్రు మీకు తెలుసు కదా, జస్టిస్ చంద్రు జై భీమ్ సినిమా ద్వారా భారతదేశం అంతటినీ కూడా ఉత్తేజపరిచినటువంటి తమిళనాడు మాజీ న్యాయమూర్తి, మద్రాసు హైకోర్టు మాజీ న్యాయమూర్తి, ఎలాంటి పదవులు తర్వాత తీసుకోనని ప్రకటించి ఆయన ప్రజలలో న్యాయ చైతన్యం కల్పించడానికే పోరాడుతున్నటువంటి వ్యక్తి. మీరందరూ ఇప్పటికైనా సినిమా చూడటం కూడా మంచిది. జస్టిస్ చంద్రు కమిటీ ఎందుకు ఏర్పాటు చేశారు అంటే, తిరునల్వేలి జిల్లాలో ఎస్సీ వర్గానికి చెందినటువంటి ఇద్దరు పిల్లలను ఆ స్కూల్లో ఇతర కులాల వాళ్ళు చాలా తీవ్రంగా హింసించిన తర్వాత ఎక్కడ కూర్చోవాలి అన్న దాని మీద అప్పుడు ప్రభుత్వం దీని మీద అసలు ఏం చేయాలో చెప్పండి అని ఒక ఏకసభ్య కమిషన్ నియమించింది. మామూలుగా ఒప్పుకోడు జస్టిస్ చంద్రు. ఆయన ముందే ప్రకటించాడు, రిటైర్ అయిన తర్వాత నేను కమిషన్లు చేయను, ఇంకోటి చేయనని. కానీ దీనికి సోషల్ పర్పస్, సామాజిక లక్ష్యం ఉందని నేను ఒప్పుకున్నారు. దీంట్లో ఏమంటే ఆయన అనేక కీలకమైనటువంటి సిఫార్సులు చేశారు. అందులో ముఖ్యమైనది ఏంటి అంటే, స్కూళ్ళల్లో పిల్లలు తమ కులాన్ని సూచించేటటువంటి ఉంగరాలు పెట్టుకోవడము, తల మీద మార్కులు పెట్టుకోవటము, అంటే గుర్తులు, లేకపోతే ఈ హెయిర్ బ్యా ఈ బ్యాండ్స్, వెస్ట్ బ్యాండ్స్, లేకపోతే ఇయర్ ఇట్లాంటివి పెట్టుకోవడం, వీటన్నిటిని కూడా నిషేధించాలి అని చెప్పింది. అలాగే వాళ్ళ పేర్లు రిజిస్టర్లో నమోదు చేసేటప్పుడు ఒక కాలం పెట్టి కులాన్ని గురించి చెప్పటం, ఆ కులం తగిలించటం, అంటే కులాన్ని చెప్పే ఉంటాయి కదా, రెడ్డి, శర్మ, లేకపోతే చౌదరి, లేకపోతే ఇంకా ఇలాంటివి చాలా, రాజు, నాయుడు, ఇంకా శెట్టి, ఇంకా అన్నీ ఇప్పుడు చెప్పక్కర్లేదు కదా, ఇలాంటివన్నీ, ఇలాంటివి గౌడు, ఇలాంటివి. It also recommended removal of caste appellations in the names of schools. Chandru submitted his report to the Chief Minister M K Stalin and the Secretariat in Chennai on Tuesday, June eighteenth. కాబట్టి ఆయన ఇంకా ఏం చెప్పాడంటే, ఇది ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఘటన వల్ల వేశారు. ఒక ఏడాది అధ్యయనం చేసి వీళ్ళు చెప్పారు. They they must students must also refrain from coming to schools and by school on bicycles painted with reference to their caste or exhibiting any caste related sentiment. Failure to comply with these rules must result in appropriate action being taken in addition to advising their parents or guardians. So సైకిళ్ళ మీద లేకపోతే పెద్ద పెద్ద బైక్స్ మీద కులాన్ని సూచించే గుర్తులు పెట్టుకోవటం, కులాన్ని సూచించే రంగులు, వాక్యాలు మనం వాడుతుంటాం కదా, మా బ్లడ్ వేరు అవి ఇవి ఇట్లాంటివి, ఇది వద్దు అని చెప్పి చెప్పారు. అలాగే పాఠశాలల పేర్లలో కూడా కులాన్ని సూచించేటటువంటి పదాలు ఉండకూడదని, అంటే తమిళనాడులో ఉదాహరణకు కల్లర్ అని, లేకపోతే ఆది ద్రవిడి అని, వెల్ఫేర్ అని ఇట్లాంటివి కూడా ప్రభుత్వ పాఠశాలల్లో లేకపోతే ఉంచి మంచిది. అలాగే ప్రైవేట్ స్కూళ్ళ విషయానికి వస్తే ఆ స్కూళ్ళను కూడా ఈ కుల సూచకమైన పదాలను తొలగించమని చెప్పి అడగాలి, దీనికి అవసరమైతే ఒక చట్టం కూడా చేయాలి అని చెప్పి చెప్పారు. అలాగే రిజిస్టర్ స్కూల్ అటెండెన్స్ రిజిస్టర్లో కూడా ఈ కులాన్ని పేర్కొనవలసినటువంటి కాలంను at no point can the teacher call out students by either directly or indirectly referring to their caste nor make any derogatory remarks about the students' caste or so-called character attributed to the caste. Caste. అంటే ఇక్కడ ఏంటి, కులం పేర్లతో పిలవటం, అవమానించటం, ఆ కులం కాబట్టి ఆ గుణాలు ఉన్నాయని చెప్పటం, ఇట్లాంటివి చేయకూడదు, వీటిని నిషేధించాలి అని చెప్పి. సో తమిళనాడు ప్రభుత్వం కూడా ఈ సొసైటీల రిజిస్ట్రేషన్లు కూడా క్యాస్ట్ బేస్ మీద అది జరగకుండా చూడాలి. అలాగే సీటింగ్ అరేంజ్మెంట్ ముఖ్యమైనది, ఇదే ఆ తిరునెల్వేలిలో సమస్య. స్కూళ్ళల్లో ఆల్ఫాబెటికల్ ఆర్డర్, వాళ్ళ అక్షర క్రమంలో వాళ్ళని కూర్చోబెట్టాలి తప్ప ఏదో కులాలు డా వాళ్ళ యొక్క డామినేషన్ను బట్టి ఉండకూడదు అని చెప్పింది అనమాట. అలాగే మొబైల్ ఫోన్లు, సెల్ ఫోన్లు ఇవి వాడడాన్ని నిషేధించారు. కానీ అదే సమయంలో దాన్ని ఖచ్చితంగా అమలు జరపాలి అనేటటువంటి మాట కూడా చెప్పింది. ఇది స్టూడెంట్స్ స్కూల్స్ కేవలం వీటికే కాదు, ఇతర స్కూల్స్ కూడా, ప్రభుత్వ స్కూల్స్కే కాదు, ఇతర పాఠశాలలకు కూడా అమలు జరపాలి, అన్వయించాలి అని చెప్పి చెప్పింది. సో అలాగే విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది, మేనేజ్మెంటు వీళ్ళందరూ కూడా ఈ ఆదేశాలు అమలు జరపడానికి తగినటువంటి పద్ధతిలో వాళ్ళకు కూడా ఇవ్వాలి. దీనికోసం అవసరమైతే ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయాలి అనే పద్ధతిలో చెప్పింది. మొత్తాన్ని చూడండి, కులం అనేది ఉండకూడదని, కులం గలవారు గోత్రం గలవారు అంటే ఎవ ఏది కులము, ఏ కులమైన నివరములు అడిగితే ఏమని చెప్పుదు లోకులకని. ఇప్పుడు కులతత్వం చాలా పెరిగిపోయింది. కుల మతాలను రాజకీయాల్లో ఓట్లకు సాధనాలకు కూడా వాడుతున్నారు. అవి ముఖ్యంగా పిల్లల పసి మనసుల్లో విషబీజాలు నాటడం ఇప్పుడు పెద్ద సమస్య. జస్టిస్ చంద్రు కమిటీ చేసిన ఈ సిఫార్సులు వాళ్ళు అమలు చేస్తారని, అలాగే మిగతా వాళ్ళు కూడా పరిశీలిస్తారని కూడా మనం.